హలో హాయ్ అండి అందరికీ, welcome to KADAGANA RAMU YouTube channel. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చెప్పబోయే కంటెంట్ ఏంటంటే, పాత జనరేషన్ అవని ఇప్పుడు కొత్త జనరేషన్ అవని, ప్రెజెంట్ పెళ్ళైన వారికి మస్ట్ అండ్ షుడ్గా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. ప్రతి ఒక్క విషయంలోన మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అడుగుతున్నారండి. జాబ్ పర్పస్ కావాలి, ఒక ఆధార్ కార్డు పెట్టుకోవాలన్నా, ఒక రేషన్ కార్డు పెట్టుకోవాలన్నా, ఒక పిల్లల్ని స్కూల్లో ఎక్కడో జాయిన్ చేయాలన్నా మస్ట్ అండ్ షుడ్గా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది పక్కా ఉండాలండి. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, ఎవరు చేస్తారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ముందుగా మీరు చేయవలసింది సబ్ రిజిస్టర్ ఆఫీసర్ల దగ్గరకి వెళ్ళి కన్సల్టేషన్ చేయండి. ఆ పక్కనే రైటర్లు ఉంటారు, అలాగే ఇంకా బయట బోల్డ్ మంది ఉంటారండి చేయడానికి. వాళ్ళలో కలిసి మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలనేసి అడగండి. అడిగితే దానికి ఏమేమి కావాలనేసి చెప్తారు. ఇక్కడే ఆలకించండి ఫ్రెండ్స్, అసలైన పాయింట్ ఇక్కడే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్లి కొడుకు ఆధార్ కార్డు ఉండాలండి. సెకండ్, పెళ్లి కొడుకు 10th class ఉండాలండి. 10th class certificate. 10th class certificate లేదంటారా, ఏ సర్టిఫికేట్ అయినా ఉండాలండి. ఏ సర్టిఫికేట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏ సర్టిఫికేట్ ఇస్తారు, ఏ సర్టిఫికేట్ అయినా ఉండాలండి. మూడో పాయింట్, పెళ్లి ఫోటో ఒకటి ఉండాలండి. నాలుగోది, పెళ్లి కార్డు అనేది ఉండాలండి. ఐదో పాయింట్, ఒక ముగ్గురు సాక్షులు ఉండాలండి. ముగ్గురు సాక్షులు 18+ అయ్యి ఉండాలి. వాళ్ళకి సంతకాలు వచ్చి ఉండాలి. వాళ్ళ ఆధార్ కార్డులు ఉండాలి, ఒరిజినల్ ఆధార్ కార్డులు జిరాక్స్ ఉండాలి. అలాగే పెళ్లి కూతురు ఆధార్ కార్డు ఉండాలి. అలాగే 10th class ఉండాలి సర్టిఫికేట్. 10th లేకపోయినా ఏ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇవన్నీ జత చేసి ఇవన్నీ పట్టుకొని, అలాగే ఏడో పాయింట్, మీ పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఇద్దరు ఆధార్ కార్డులకి మొబైల్ నెంబర్ని లింక్ చేసి ఉండాలండి. మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి మస్ట్ అండ్ షుడ్గా. అది లింక్ అయ్యి లేకపోతే సర్టిఫికేట్ అప్లై చేయడం అనేది అవదండి. అది రెండు ఆధార్ కార్డులకి ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసి ఉండాలి. ఇవన్నీ పట్టుకొని మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్లో ఏ మండలం అయితే సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, అక్కడ బయట ఉంటారు, రైటర్లు ఉంటారు, బయట ఉంటారు, బోల్డ్ మంది ఉంటారండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పట్టుకోండి. ప్రాసెస్ నేను చెప్పినవన్నీ పట్టుకొని వెళ్ళండి. పట్టుకొని వెళ్ళి వాళ్ళు ఉంటారు. వాటి బట్టి మీరు వాళ్ళు అడిగేసి వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు చేసి పెడతారు. అలాగే శ్రీకాకుళం డిస్టిక్, పొందూరు మండలం, జి.సిగడాం మండలం, ఎచ్చెర్ల మండలం, ఈ మూడు మండలాలకి ఎవరికైనా మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలనుకుంటే మా అడ్రస్ను సంప్రదించండి, మేము చేసి పెడతామండి. సబ్ రిజిస్టర్ ఆఫీస్ పొందూరు మండలం, ఎండిఓ ఆఫీసు, సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎదురుగా శ్రీ సత్య ఫోటో స్టూడియో అనేసి ఒక ఫోటో స్టూడియో ఉంటుందండి. అందులో మేము చేస్తామండి. ఆన్లైన్లో అప్లై చేసి మేము చేస్తామండి. ఈ మూడు మండలాల నుంచి ఎవరికైనా మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలనుకుంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎదురుగా శ్రీ సత్య ఫోటో స్టూడియో ఉంటుందండి, వచ్చి సంప్రదించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి మీ ముందుకి.